హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చి రెసిపీ వచ్చి పప్పు బీరకాయ అండి. ఇప్పుడు దానికి కావాల్సిన ఐటెం చూద్దాము. హాఫ్ కిలో బీరకాయలండి, 2 ఉల్లిపాయలు, 8 పచ్చిమిర్చి, 1 టమాటా. ఇదిగోండి, ఈ గ్లాస్తో టీ తాగే గ్లాస్తో ఒక గ్లాసు పెసరపప్పు అండి. ఇంకొక గ్లాసు వచ్చి కందిపప్పు అండి. ఇది ఒక గ్లాసు కందిపప్పు, రెండు మిక్స్ చేసి చేస్తున్నామండి ఈరోజు. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎందుకంటే ఒకటి కంటే రెండు పెసరపప్పు కందిపప్పు కలిపి చేస్తే బాగుంటుందండి. ఈ కందిపప్పు త్వరగా ఉడకదు కదండి, దాన్ని బట్టి ముందు మనం ఉడికించుకున్నామండి కందిపప్పుని. పెసరపప్పు అయితే మనం ముందుగా ఏపి నానబెట్టామండి, ఒక అర్ధగంట సేపు నానబెట్టుకున్నాం. ఎందుకంటే పెసరపప్పు తొందరగా ఉడికిపోద్ది కాబట్టి మనం ఇది ఉడకబెట్ట అవసరం వద్దండి. అందుకని ముందుగా కందిపప్పు ఉడకబెట్టి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దామండి. స్టవ్ ఆన్ చేసుకుందామండి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న కందిపప్పు ఉంది కదండి, ఇప్పుడు అందులోనే మన పెసరపప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇది కుక్కర్లో గట్టా ఏం పెట్టుకోవసరం లేదండి, ఎందుకంటే కందిపప్పు మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కాబట్టి పెసరపప్పు త్వరగా ఉడికిపోద్ది. తర్వాత పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ, బీరకాయ ముక్కలు మొత్తం వేసేసుకొచ్చండి ఒకటేసారి. ఎందుకంటే బీరకాయ మన కుక్కర్లో పెట్టామంటే మెత్తగా ఉడికిపోద్దండి. అది మెత్తగా ఉడికిపోయి మొత్తం బీరకాయ కూడా కనిపించదు. అందుచేత మనం ఏంటంటే డైరెక్ట్గా ముందు కందిపప్పు ఉడకబెట్టుకున్నాం కాబట్టి మనం పెసరపప్పు కూడా చాలా త్వరగా ఉడుకుతుంది. దాన్ని బట్టి మనకి ఇంకా కుక్కర్లో పెట్టే అవసరం లేదండి. డైరెక్ట్గానే మనం ఇలాగే పెట్టి ఉడకబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది, పెసరపప్పు కూడా ఉడుకుతుంది. చూద్దామండి, ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. ఒక 10 నిమిషాల్లో మనకి రెడీ అవుతుందండి ఇది మొత్తం. అప్పుడు తర్వాత మనం ఏమేయాలో చూద్దాము తర్వాత. సరే అండి, చూద్దామండి. చూడండి, పప్పు ఉడికింది, మన బీరకాయ ముక్కలు కూడా బాగా ఉడికినాయండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇగోండి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుపు తీసుకున్నామండి. పులుసు తీసుకుని వేసుకుంటున్నాం.
కొద్దిగా పసుపు వేసుకోవాలండి. రుచికి సరిపడగా సాల్టు, కొద్దిగా కరివేపాకు. బాగా కలుపుకుందామండి. కలుపుకుని మూత పెడదామండి. మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. సరే అండి, రెడీ అయ్యింది. ఉడికింది పప్పు. బీరకాయ కూడా ఉడికిపోయిందండి. చూడండి ఎలా వచ్చిందో. ఓకే అండి, ఇప్పుడు మనం తాలింపు వేసుకుందామండి. సరే అండి, పెనం పెట్టుకుందాం. ఒక 3 స్పూన్లు ఆయిల్ పోసుకుందామండి. సరే అండి, ఆయిల్ వేడెక్కేటప్పటికి మనం ఏమేమి కావాలో ఒకసారి చూపిస్తానండి. ఇదిగోండి 4 ఎల్లుల్లిపాయలండి మెత్తగా మెదపెట్టుకున్నాం. 2 రెమ్మల కరివేపాకు, ఒక హాఫ్ చెంచా జీలకర్ర, ఒక హాఫ్ చెంచా ఆవాలు, ఓ 4 ఎండుమిర్చి అండి, కొద్దిగా ఇంగువ. ఇదిగోండి, ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే మంచిగా స్మెల్ కూడా వస్తుందండి బాగానే. చూద్దామండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ముందుగా ఎల్లుల్లిపాయలు వేసుకున్నామండి. ఎల్లుల్లిపాయలు వేగినాయండి. తర్వాత మనం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు అండి. తర్వాత ఇంగువ వేసుకున్నామండి. ఇంగువ, కొంచెం కొత్తిమీర అండి. ఓకే అండి, తాలింపు రెడీ అయింది. తాలింపు వేసుకుంటున్నాం చూడండి.
చూడండి, పప్పు కొంచెం మెదుపుకుంటే సరిపోద్దండి, మరీ ఎక్కువగా కాదు, మరీ మెత్తగా మెదుపుకోకూడదండి, లైట్గా. మీకు బీరకాయ ముక్కలు ముక్కల్లాగా ఉంటేనే బాగుంటుందండి, మరీ పప్పులో కలిసిపోతే మన తినేటప్పుడు టేస్ట్ రాదు. చూడండి, ఓకే అండి. ఆ మాత్రం మెదుపుకుంటే సరిపోద్దండి, మరీ ఎక్కువ మెదపకండి. చూడండి, ఫైనల్గా అయితే మనకి పప్పు ఎలా రెడీ అయ్యిందండి. పప్పు బీరకాయ అండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. సరే అండి, ఫైనల్ అయితే మనకి పప్పు రెడీ అయ్యింది. చూడండి ఇలా ఉందండి. మనకి వేడివేడి రైస్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మాకు సపోర్ట్ చేయండి. మన ఛానల్ వచ్చి Korukonda pandugadu అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు ఎన్నో మీకు చూపిస్తామండి.